విజయం లభించినప్పుడు తన గొప్పయాన్ని భావిస్తాడు. అదే దైవానుగ్రహాన్ని భావించి వినయంగా ఉండేవారు బహు తక్కువ. షావుకారు కూడా తన గొప్ప మేధస్సు వల్లే వ్యాపారం అభివృద్ధి చెందుతోందని భావించి అహంకారి అయ్యాడు. శ్రీవారిని ఆయన ముక్కుని ఎప్పుడో మర్చిపోయాడు. శ్రీవారు షావుకారికి దైవశక్తి ఎంతటిదో చూపాలనుకున్నారు. అంతే, షావుకారికి కష్టాలు ప్రారంభమయ్యాయి. రత్నసానపడే పట్టణాన్ని పాలిస్తున్న రాజు చంద్రకేతు మహారాజు. ఒకరోజు రాత్రి మాయా దొంగలు శ్రీ స్వామివారు సృష్టించిన చోరులు. ఒకరోజు రాత్రి మాయా దొంగలు రాజకోటలో ప్రవేశించి ధనమంతయు దొంగలించి పారిపోసాగారు. వారిని రాజుభటులు వెంబడిస్తున్నారు. వారు పారిపోతూ షావుకారు అల్లుడు పరుణ్ణి నిద్రించుతున్న ప్రాంతమునందు దొంగలించిన ధనము వదిలేసి మాయమైనారు. అనుసరించి వస్తున్న రాజభటులకు ఆ ధనపు మూటలు ఆ పక్కనే నిద్రించుతున్న మామ అల్లుడు కనిపించాడు. వీళ్ళే దొంగలని భావించి ఆ ధనముతో పాటు మామ అల్లుడును బంధించి రాజు ముందుంచారు. షావుకారును అల్లుడును తాము దొంగలం కాదని ఎంత మొత్తుకున్నా రాజు వినిపించుకోలేదు. ఇద్దరు కారాగారంలో బంధించబడి కఠిన శిక్షలు అనుభవించుచున్నారు. సత్యదేవుడి ఆగ్రహ జ్వాలలు షావుకారు ఇంటి మీద కూడా పడినవి. ఇల్లంతా దోపిడీకి గురైనవి. తల్లి బిడ్డ వీధున పడ్డారు. కడుపు నింపుకోవడానికి ఆ తల్లి బిడ్డ భిక్షాటన చేసుకునే దీన స్థితి దాపురించినది. రోజులు భారంగా గడుస్తున్నాయి. ఒకరోజు కళావతి భిక్ష.